ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వస్త్ నారి సశక్త్ పరివార అభియాన్ అనే మహిళా సంక్షేమ పథకాన్ని వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రారంభించారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఆదేశాల మేరకు వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో కార్యక్రమాన్ని ప్రారంభించడం విశేషం. ప్రత్యేక కార్యక్రమంలో 667 మంది మహిళలు పాల్గొన్నారు. ద్వారా విశేష స్పందన లభించింది. మహిళల ఆరోగ్య పరిరక్షణ, సురక్షిత భవిష్యత్తు కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ ప్రయత్నం ప్రశంసనీయమని ప్రతి ఒక్కరూ అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా 17 మంది అధునాతన డాక్టర్లతో కలిసి వైద్య సేవలు అందించబడుతున్నాయి. రక్త పరీక్షలు, డయాబెటీస్, రక్తపోటు, గుండె సంబంధిత వంటి అన్ని రకాల వైద్య పరీక్షలు ఈ శిబిరంలో అందుబాటులో ఉన్నాయి.
ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, మెడికల్ కాలేజు 237 కోట్లతోని ఇక్కడ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. పాత ప్రభుత్వంలో ప్రొసీడింగ్ మాత్రం ఇచ్చిపోయిన సంగతి అందరికీ తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వం, Revanth Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే అయ్యి స్పీకర్ అయిన తర్వాత మరి ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా తీసుకురావడము, మరి అది గుట్ట మీద ఉంటే గుట్ట కిందికి తీసుకొని వచ్చి ప్రజలకు అందుబాటులో ఉండాలనే విధంగా దాన్ని చేయడము, ప్రారంభించడం కూడా జరిగింది. మరి అట్లనే పాత హాస్పిటల్ కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్న హాస్పిటల్ అది వికారాబాద్ ప్రాంతంలో కూడా. మరి ఆ హాస్పిటల్ నుంచి కొత్తగా కట్టుకున్న ఈ హాస్పిటల్కి షిఫ్ట్ అయిన సందర్భంగా ఓపీ చాలా మట్టుకు తగ్గిపోయింది. మళ్ళీ దాన్ని పెంచే విధంగా సూపరింటెండెంట్ గారిని, మరి ఇక్కడ పనిచేస్తున్న డాక్టర్లను, సిబ్బందిని, హెచ్ఓడీస్ని, ముఖ్యంగా ఎవరైతే హెచ్ఓడీస్ ఇక్కడ పనిచేస్తున్నారో నా తరపు నుంచి మీ అందరికీ ఒకటే సూచన, మీరు ఎక్కడైతే డ్యూటీ చేస్తున్నారో అక్కడ డ్యూటీలను సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి ఈ కార్యక్రమం మూలంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి హెల్త్ పరంగా చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ కూడా కేటాయించడం, కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఇదొక మంచి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ Revanth Reddy గారి ఆలోచన మేరకు రాష్ట్రమంతా ఈ కార్యక్రమంలో పార్టీకి సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నా కూడా ప్రోగ్రాం మంచిదైనప్పుడు కంపల్సరీ అటెండ్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేమందరము అటెండ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మహిళలను సేకరించి వారికి ఎంత వచ్చిందమ్మా మొత్తం 467 మంది ఓపీ చేయించుకోవడము, వాళ్లకు వైద్య పరీక్షలు నిర్వహించడము, 17 రకాల స్పెషలిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉండడము, ఇవన్నీ మరీ ముఖ్యంగా వికారాబాద్ ప్రాంతం అనేది చాలా వెనుకబడ్డ ప్రాంతం. అందులో వికారాబాద్ కానీ, తాండూరు కానీ, పరిగి కానీ, కొడంగల్ కానీ పేదరికం ఎక్కువ ఉన్న ప్రాంతం ఇది. మరి ఈ ప్రాంతంలో హెల్త్కు సంబంధించిన అవేర్నెస్ పెద్ద ఎత్తున జరగవలసి ఉన్నది. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం కూడా చాలా మంచిగా తీసుకోవాల్సి వచ్చింది.